ప్రాంగణంలో అందరికీ స్ఫూర్తి వచనాలు అందించబోతున్నాయి. గట్టిగా ఒకసారి జయ హో పవనన్న, జయ హో చంద్రన్న, జయ హో పవనన్న, జయ హో చంద్రన్న,
జయ హో పవనన్న, జయ హో పవనన్న, జయ హో పవనన్న, జయ హో పవనన్న.
కూటమి తీసుకున్న ఈ శ్రీకారం ఫలప్రదం కావాలని అందరం కోరుకుంటూ, అదిగో మనందరి నేత, పేదోళ్ల బతుకుల్లో నవ ఉగాదిని తీసుకొస్తున్న చంద్రన్నకు ఘనమైన స్వాగతం పలుకుతోంది అమరావతి నేల. జయ హో జయ జయ హో జయ జయ హో జననీ,
జయ హో జయ
జయ హో జయ జయ హో జననీ, శుభమస్తు విజయోస్తు పావని ఆంధ్రావని, పావని ఆంధ్రావని, జయ హో జయ జయ హో జయ జయ హో జననీ, జయ హో.
Zero poverty P four public private people participation అనే ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఉగాది పండగ సందర్భంగా మనం పోర్టల్ లాంచ్ చేసుకోబోతున్నాం. మాన్య ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సారథి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సభా ప్రాంగణంలోకి విచ్చేస్తూ ఉన్నారు. వారితో పాటు Honourable Deputy Chief Minister of Andhra Pradesh Shri Konidela Pawan Kalyan గారు కూడా సభా ప్రాంగణంలోకి అడుగు పెడుతూ ఉన్నారు. ఈ సారథులు ఇద్దరికి సాదరంగా స్వాగతం పలుకుతూ, ఈరోజు నిజమైన పండగ, ఆంధ్ర రాష్ట్రం ఒక కొత్త నాంది, కొత్త బాటకి పునాది వేస్తున్న ఈ కొత్త పండగకి సభా ప్రాంగణం నిండుగా ఉన్న ప్రజల్ని చూస్తే, నిండు చైతన్య సారథిలాగా వెలుగుతున్న మా నిండు చంద్రుని చూస్తే గుండె నిండుగా అనిపిస్తోంది, అసలైన పండగ వచ్చినట్టుగా అనిపిస్తోంది. మాన్య ముఖ్యమంత్రి వర్యులకి సభా ప్రాంగణంలోకి స్వాగతం పలుకుతూ వారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. బంగారు కుటుంబంతో మార్గదర్శితో కలిసి మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు కలిసి కూర్చోబోతున్నారు.
ఇది అసమానతని దూరం చేయడం, ఇది పేదరిక నిర్మూలనకి మొట్ట మొట్టమొదటి అడుగు వేయడం అంటే ఏంటంటే గుర్తించడం, గుర్తించి నువ్వు నేను ఒకటే రా కలిసి నడుద్దాం అని చెప్పే సంకేతం. ఎవరు విడిగా కూర్చోలేదు, ఒకసారి గమనించండి, అందరూ కలిసి కూర్చున్నారు. అక్కడ బంగారు కుటుంబం, మార్గదర్శి, అధికార యంత్రాంగం, రాష్ట్ర సారథులు అందరూ కలిసి ఒక్కచోట కూర్చుని ఉన్నారు. మరి ఈ రోజు నిజమైన పండగ చేసుకుందాం. పేదవాడి ఇంట్లో పేదవాడి గూట్లో ఉగాది అంటూ ఒక నాటకాన్ని చూపించడానికి మన ముందుకు వస్తున్నారు రంగం ప్రజా సాంస్కృతిక వేదిక రాజేష్ గారు, వారి కుటుంబ సభ్యులు. రండి.
Check. Hello. Check. Hello.
ఇక సార్, అది మార్గదర్శులకి ఇస్తున్నటువంటి ప్రశంసా పత్రం. మరి కాస్త ఈ రెండో కుటుంబం నరసింహ కుటుంబానికి కూడా సార్ శాలువా కప్పి నరసింహ కుటుంబానికి కూడా ముందుగా సత్కారం చేయాల్సిందిగా కోరుతున్నాను. మార్గదర్శి సర్టిఫికేట్ ముందుగా కృష్ణారెడ్డి గారు అందుకున్నారు. రెండో బంగారు కుటుంబం నరసింహ కుటుంబం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు బంగారు కుటుంబానికి శాలువా కట్టి తమ ఆశల్ని నిజం చేసుకునేందుకు ధైర్యంతో ముందుకొచ్చిన ఈ కుటుంబాల్ని ఆశయపూర్వకంగా ప్రోత్సహిస్తున్నారు. మరి మా మార్గదర్శకుల్ని కూడా ఇదే విధంగా ప్రోత్సహిస్తూ సర్టిఫికెట్ ని అందజేయాల్సిందిగా కోరుతున్నాం శ్రీ సజ్జన్ కుమార్ గోయంకా గారికి. నరసింహ కుటుంబం వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
తర్వాత మార్గదర్శి శ్రీ అనిల్ చల్మల్ శెట్టి గారికి deputy chief minister Shri Pawan Kalyan గారు అందిస్తున్నారు. Thank you Anil గారు. మీరు ఒక మాట మాట్లాడితే బాగుంటుంది. అనిల్ గారు ఇందాక స్పందించారు కానీ I request Shri Anil గారు to speak a few words. All right, thank you so much sir. I take that that that's క్లుప్తమైన రెస్పాన్స్ ఇచ్చారు. Thank you అండి. మరి బీజేపీ నేత కైకలూరు శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారిని తమ స్పందన తెలియజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నా.
పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలకి, మార్గదర్శకులకి, బంగారు కుటుంబానికి, అలాగే ఇక్కడ ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అధికారులకు, వివిధ గ్రామాల నుంచి నాయకులు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ముప్పై ఏళ్ళ నాడు చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి అని పెడితే చాలామందికి అర్థం కాలే ఏంటి జన్మభూమి అని. కానీ దానివలన గ్రామాల్లో, ఎన్నో గ్రామాల్లో మౌలిక సదుపాయాలు పెరిగినాయి. ఇవాళ దానికన్నా ఒక అడుగు ముందేసి పేదరికం నిర్మూలన కింద ఒక ఒక మిషన్ లాగా తీసుకుని వెళ్తా ఉన్నారు. ఇప్పుడు చాలామందికి అర్థం కాదు, కాకపోతే రాబోయే రోజుల్లో మనకే తెలుస్తుంది ఏంటో. ఇప్పుడు ఆయన చెప్పిన తర్వాత అర్థం అవుతుంది మనకి. తప్పకుండా ఈ ఉగాది రోజున ఏ
తెలుగు ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున విశ్వావసు నామ తెలుగు సంవత్సరాది ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. అలాగే రేపు రంజాన్ దిన దినానికి సంబంధించి కూడా ఇస్లాంని పాటిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ zero poverty P four policy కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఒకటే ఆలోచిస్తూ ఉన్నాను. సరిగ్గా సంవత్సరం క్రితం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నేను ఇక్కడ అమరావతిలో ఒక కార్యక్రమంలో పాల్గొన్న ఎలక్షన్స్ ముందు, ఆ రోజు వారికి ఉన్న ఆకాంక్ష కానీ, నాకున్న ఆశయం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా బాగుండాలి, తెలుగు ప్రజలు ఎక్కడున్నా అద్భుతంగా రాణించాలనే కోరిక, ఆకాంక్ష వారిది. అలాంటిది ఈ రోజున నూట అరవై నాలుగు సభ్యులతోటి, అసెంబ్లీ సభ్యులతోటి, ఇరవై ఒక్క పార్లమెంట్ సభ్యులతోటి ఘన విజయం ఇచ్చినందుకు మీ అందరికీ ఈ ఉగాది పర్వదినాన మరోమారు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే మీరే కనుక అండగా నిలబడకపోయిండుంటే ఆ రోజున ఈ రోజున ఇంత ఘన విజయం ఉండేది కాదు. ఈ రోజున గుర్తు మీరు ఎంతమంది గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు చూసింటారు చెప్పండి. ఇక్కడున్న భవన నిర్మాణ కార్మికులు దాదాపు యాభై తొమ్మిది మంది, ముప్పై పైచిలుకు నుంచి యాభై తొమ్మిది దాకా అధికారికంగా ఆ రోజున మాకున్నది ముప్పై నాలుగు మంది చనిపోయారు. అనాధికారికంగా ఎక్కువ మంది చనిపోయారు, దాదాపు వందలోపు చనిపోయారు అనేది ఉంది. అలాంటి భవన నిర్మాణ కార్మికుల్ని ఇబ్బంది పాలు చేసిన ప్ర ప్రభుత్వం అదైతే, ఈ రోజున భవన నిర్మాణ కార్మికుల్ని వేదిక పైన కూర్చోబెట్టి మీ కష్టం ఏంటి చెప్పు అని చెప్పి ఒక బలమైన, ఒక అనుభవశీలులైన ఒక ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో రాష్ట్రం ఎలా ఉంటుందో ఆ ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి నిదర్శనం. నేను రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేను ఎందుకు ఏమి ఆశించకుండా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను రెండు వేల పద్నాలుగు నుంచి. అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు అది ప్రజలకి ఉపయోగపడే సత్తా కానీ, బలం కానీ, సమర్థత, తెలివితేటలు, ప్రతిభ ఒక నాయకుల దగ్గర ఉన్నప్పుడు అది ఓట్లు చీలకుండా అది ఇస్తే అది ప్రజలకి బలం అవుద్దని రెండు వేల పద్నాలుగు నుంచి నేను అదే పని చేశాను. రెండు వేల ఇరవై నాలుగు కూడా ఎందుకు ఇంత బలంగా ఉన్నానంటే, ఆయనే గనుక ఈ రోజున అధికారంలో గనుక ముఖ్యమంత్రిగా లేకపోయి ఉంటే ఈ రోజున P four policy zero poverty బయటకు వచ్చేది కాదు. ఈ రోజున అప్పుల్లో కూలి కూరుకుపోతున్న రాష్ట్రాన్ని దిశానిర్దేశం చేస్తే దాన్ని బయటపడగి వేయగలిగే సత్తా ఉన్న శక్తి సరిపోయేది ఇంకెవరికీ కాదు. అందుకని మనస్ఫూర్తిగా కూటమికి, ఎన్డీఏ కూటమి నాయకులుగా, తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులుగా సమర్థవంతంగా కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని మా అందరికీ మార్గదర్శకత్వం వహిస్తూ ముందుని నడిపిస్తున్న శ్రీ గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. మీకు కూడా.
ఈ ఈ పీ ఫోర్ గురించి నాకేమనిపిస్తుంటే, పీ ఫోర్ అంటే డబ్బులు ఇచ్చేయడం అందరికీ ఒక ఆలోచన ఉంటుందేమో. పీ ఫోర్ అనేది చాలా చాలా కీలకమైంది. ఇది ప్రభుత్వం ఉంటుంది, పబ్లిక్ ఉంటుంది, అలాగే ప్రైవేట్ వ్యక్తులు ఉంటారు. అలాగే ఇవన్నీ ఇంతమంది కలిస్తేనే పార్ట్నర్షిప్ ఇది. ఇప్పుడు ఈ ఫోర్ మనకి దీంట్లో చాలా మందికి సగటు మనిషికి ఇక్కడున్న వేదిక పైన ఎవరు కూడా చలమలశెట్టి సునీల్ గారు కావచ్చు, గోయంకా గారు కావచ్చు, లేదంటే మన కృష్ణారెడ్డి గారు కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వేదిక పైన పెద్దలు ఎవరైనా ఉండొచ్చు, ఇక్కడ ఉన్న చాలామంది విశిష్ట అతిథులు కావచ్చు, ఐఏఎస్ అధికారులు ఉండొచ్చు. ఎవరికైనా సరే చదువుకునే సమయంలో, ఎదుగుదామనే సమయంలో అందరూ చిన్న గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళే, చిన్న చిన్న రాష్ట్రాల మారుమూల కుగ్రామం నుంచి వచ్చిన వాళ్ళే. కానీ వాళ్ళకి ఏముంటుందంటే ఎవరో ఒకరు సలహా ఇచ్చేవాడు కావాలి. ఏదైనా నాకు అవుదాం, ఏదన్నా నా జీవితం మెరుగుపడాలి అంటే సలహాలు ఇచ్చేవాళ్ళు కావాలి. అది ఒకసారి మాట అవ్వచ్చు, లేదంటే ఒకసారి ఒక చిన్నపాటి ధన సహాయం కావచ్చు, లేదంటే చిన్నపాటి ఒక మాట సహాయం కావచ్చు. ఇవన్నీ వ్యక్తులుగా అందరం చేస్తాం. కానీ దీన్ని ఒక ప్రభుత్వ కార్యక్రమంగా చేయడం, దీన్ని చేపట్టినందుకు మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి నా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెడుతున్నాం. ఇంకా కొంచెం సమయం పడుతుంది. ఈరోజు నేను గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, కేంద్రంలో ఉండే ప్రభుత్వం గాని పూర్తిగా శ్రద్ధ పెట్టాం. రాష్ట్ర పునర్నిర్మాణమే ధ్యేయంగా ఎన్నో కార్యక్రమాలు చేశాం. దీనివల్ల సత్ఫలితాలు వస్తున్నాయి. అమరావతి గాడి తప్పిన అమరావతిని మళ్ళా ఘాట్లో పెట్టే పరిస్థితి తీసుకొచ్చాం. పోలవరానికి నిధులొచ్చి కేంద్రం చూపించిన చొరవతో పోలవరం పనులు రెండు వేల ఇరవై ఏడుకే పూర్తి చేస్తున్నాం. విశాఖపట్నంలో రైల్వే జోన్ వచ్చింది. ఇంకో పక్క విశాఖపట్నం ఉక్కు ఆంధ్రుల హక్కుని మనం పోరాడాం. అలాంటి సెంటిమెంటల్ ప్రాజెక్టుకి కేంద్రం ఈరోజు డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చింది. దాన్ని ప్రైవేటైజ్ చేయకుండా రివైవ్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ జరిగాయంటే మీరు మమ్మల్ని ఆదరించారు. చరిత్రలో ఎప్పుడూ గెలవని విధంగా తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ వచ్చింది. మీరు గెలిపించిన సీట్లు ఈ రాష్ట్రానికి ఒక సంజీవనిగా పనిచేశాయి. ఈరోజు కేంద్రం, రాష్ట్రం, అదే మరి మూడు పార్టీలు కలిసి పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగస్వాములయ్యాం.
ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒక ఆలోచన, నేను ఎన్నో మాట్లాడుతున్నాను. తొంభై ఐదులో హైటెక్ సిటీ మాట్లాడాను, IT మాట్లాడాను. ఇప్పుడు డీప్ టెక్ ఏదైతే క్వాంటమ్ వ్యాలీ అంటున్నాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నా. ఇవన్నీ సంపద సృష్టించడానికి కొంతమంది భవిష్యత్తులో మళ్ళీ కోటీశ్వరులు అవుతారు, నాకు అనుమానం లేదు. వాళ్ళు నాకు సహాయం చేస్తారని కాదు, మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. నా ఆలోచన ఒకటి, తెలుగు జాతి బాగుండాలనేది నా కోరిక. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా తెలుగు జాతి ప్రయోజనాల కోసం పోరాడిన పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇరవై ఐదేళ్లకు ముందు ప్రారంభించిన కార్యక్రమాలు ఈరోజు ఫలితాలు వస్తున్నాయి. కానీ ఇలాంటి బడుగు బలహీనులంతా కూడా వాళ్ళ ఆలోచనంతా ఆ పూటకే ఉంది, చెప్పినా కూడా ఆలోచించరు. ఇప్పుడు వచ్చారు, సగం మంది వెళ్ళిపోయారు. వాళ్ళ ఆలోచన వచ్చాం, మీటింగ్ అయ్యింది, మా పని అయిపోయింది. అంటే మన ఆలోచన విధానాన్ని నేను తప్పుపడుతున్నా, మిమ్మల్ని కాదు. అదే ఈ కుండోళ్ళందరూ ఉన్నారు. అంటే ఏంటి, వీళ్ళకు ఓపిక ఉంది, బంగారు కుటుంబాలకు ఓపిక లేదు. మార్గదర్శకులకు ఓపిక ఉంది అంటే వాళ్ళు నేర్చుకున్నారు. అది నేర్పాల్సిన బాధ్యత నా మీదుంది. అందుకే నేను పట్టుదలగా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ జీవితాల్లో దారి చూపించే వరకు, జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే వరకు నా ప్రయత్నాన్ని వదిలిపెట్టనని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఒక ఇంతవరకు చాలా వచ్చాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆర్థిక సంస్కరణల తర్వాత ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యం వచ్చింది, అన్ని పనులైనాయి. ఈరోజు నేను ఎన్నోసార్లు ఆలోచించాను, వెలుగు తీసుకొచ్చాం. ఎప్పుడో సమైక్య ఆంధ్రప్రదేశ్లో పేదవాళ్ళను బాగు చేయాలని పోయాను. డ్వాక్రా సంఘాలు నేనే పెట్టాను, నా మానస పుత్రిక. డ్వాక్రా సంఘాలు కష్టపడుతున్నారని పొదుపు ఉద్యమం నేర్పించాను, చదువుకోమన్నాను. ఇంకో పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే వంట చేయాలంటే బాధలున్నాయని తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను, ఉచితంగా ఇప్పించాను. ఇప్పుడు మూడు సిలిండర్లు ఉచితంగా ఇప్పించి గ్యాస్ సిలిండర్ కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఆడపిల్లలు సరిగా చదువుకోకపోతే ఆ రోజుల్లో నేను చెప్పడమే కాకుండా ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చాం ఆడపిల్లలకి. ఎప్పుడైతే రిజర్వేషన్లు తీసుకొచ్చామో యాభై శాతం కంటే బాగా చదువుకుంటున్నారు మీరు. ఇప్పుడు నేను ఎక్కడన్నా పోతే ఎవరన్నా వస్తారు, భార్యాభర్త ఇద్దరు ఐటీలో పనిచేస్తారు. నేను అడుగుతున్నాను, భర్త ఆదాయం భార్య ఆదాయం అడిగినప్పుడు ఒకటే సమాచారం, నూటికి ఎనభై శాతం భార్యల ఆదాయం ఎక్కువ ఉందంటే అది మా ఆడబిడ్డలకుండే తెలివితేటలు. ఇది ఒకే ఒక నిర్ణయం. ఆ నిర్ణయం ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు. ఆర్టీసీ బస్సుల్లో కండక్టర్లుగా పనిచేస్తున్నారు. ఎప్పుడో చెప్పాను అన్ని రంగాల్లో మీరు రాణిస్తారని. అందుకే నూటికి ఎనభై శాతం పనిచేయాలి, ఆడబిడ్డలు కూడా పని కల్పించాలి, గౌరవప్రదంగా ఉండాలంటే మీరు కూడా ఆర్థికంగా పైకి రావాలని ఆలోచిస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఒక విషయం నుండి ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం, ఇది ఒక కొత్త ప్రయోగం. ఇంతవరకు చరిత్రలో ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం కూడా అధ్యయనం చేశాను. అధ్యయనం చేస్తే డబ్బులుండే దాతలు దానాలు చేస్తున్నారు. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఏదైతే బిల్ గేట్స్ ఉన్నాడు, బిల్ గేట్స్ ని మీరు చూస్తే తొంభై ఒకటి తొంభై రెండు ఆ ప్రాంతంలోనే కంపెనీ పెట్టాడు. ఇంటర్నెట్ రెవల్యూషన్ తీసుకొచ్చాడు. ప్రపంచం మొత్తం ఇంటర్నెట్ ద్వారా అనుసంధానం చేశాడు. దానివల్ల డబ్బులు వచ్చింది. ఒక స్థాయికి వచ్చిన తర్వాత నాకు డబ్బులు ముఖ్యం కాదు, ప్రజాసేవ ముఖ్యమని రాజకీయాల ద్వారా కాదు, బిల్ గేట్స్ ఫౌండేషన్ ద్వారా చేయాలని జీవితాన్ని అంకితం చేశాడు. అతని చేసే ప్రపంచంలో కుబేరుడైనటువంటి వారెన్ బఫెట్ అయితే ఆయన డబ్బులు కూడా ఆయనకిచ్చి నాకు సమయం లేదు, మీరు చేయమని ఇచ్చాడు. అదే మరి ప్రేమ్జీ ఉన్నారు, విప్రో అధినేత, ఖర్చు పెడుతున్నారు. టాటా ఫౌండేషన్ ఉంది, వాళ్ళు కూడా ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు. ప్రపంచంలో చాలా మంది ముందుకు వచ్చారు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా సిఎస్ఆర్ పెట్టింది. వచ్చే లాభాల్లో రెండు శాతం సేవాభావంతో ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, చారిటీకి ఖర్చు పెట్టాలని తీసుకొచ్చారు. అయితే ఈరోజు పనులు చేస్తున్నారు, కొంతమంది ఆరోగ్య విషయంలో పనిచేస్తున్నారు, కొంతమంది పేదవాళ్లకు చదువు కోసం అక్కడక్కడ ఇస్తున్నారు, కొంతమంది వాతావరణం కోసం పనిచేస్తున్నారు. కానీ ఈరోజు నేను ఆలోచించిన విధానం, ఇది డబ్బులతో పరిష్కారం అయ్యేది కాదు, మనస్సు పెట్టి పనిచేస్తేనే పరిష్కారం అవుతుంది. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు మనందరి స్ఫూర్తిదాత అంబేద్కర్ గారు ఉన్నారు. అంబేద్కర్ గారికి తెలివి ఉంది, పన్నెండవ సంతానం. కానీ ఆయనకు అనుకూలమైన వాతావరణం ఆ రోజు లేదు, అంటరానితనం ఉంది, అవమానాలు ఎదుర్కొన్నాడు, కానీ పట్టుదలను వదులుకోలేదు. అలాంటి సమయంలో ఎవరో ఒకరు అండగా ఉండాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఆ సమయంలో మీరు చూస్తే ఇతనిలో ఉండే మేధాశక్తిని గుర్తించి సాయాజీరావు మహారాజుని బరోడా రాజు ఆయనకు అండగా నిలుస్తాడు. అండగా నిలిచి ఆర్థికంగా కూడా సహాయం చేస్తాడు. ఆయన మీరు చూస్తే బాంబ బాంబేలో ఎల్ఫిన్ స్టోన్ కళాశాలకు పోతే ఆ రోజుల్లో నెలకు ఇరవై ఐదు రూపాయలు ఇస్తాడు. ఆయన లండన్కు పోయి చదువుకోవాలంటే ఆ రోజుల్లో పదకొండు డాలర్లు నెలకిస్తాడు. ఆయన తిరిగి వస్తానే అకౌంట్ జనరల్ కార్యాలయంలో ప్రొబేషన్గా పెట్టుకుంటాడు. అక్కడి నుంచి మీరు చూశారు, ఆయన న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, సామాజిక సంస్కర్తగా చివరకు భారత రాజ్యాంగాన్ని రాసి ఇప్పుడే కాదు భవిష్యత్ తరాలకు కూడా ఏమి కావాలో అందజేసిన శక్తి మేధావి అంబేద్కర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎందుకు నేను ఈ మాట వాడానంటే, ఆ రోజు సాయాజీరావు చేసిన సహాయం, అంబేద్కర్ ఎదుగుదల ఒక్కసారి ఊహించుకోమని కోరుతున్నా. అలాంటి సహాయమే వీళ్ళు చేసే పరిస్థితి రావాలి. మాటలు కాదు, ఒకసారి డబ్బులు ఇవ్వడం కాదు, ఆ ఇండ్లల్లో ఉండి వాళ్ళ శక్తిని, వాళ్ళ యొక్క సృజనాత్మక ఆలోచనలన్నీ కూడా మీరు అర్థం చేసుకుని వాళ్ళని ఏ విధంగా చేస్తే బాగొస్తారో మీరు గైడెన్స్ ఇవ్వాలి, మెంటర్ చేయాలి. ఇప్పుడు ఆ బిడ్డ, ఆ పిల్లలిద్దరు చూశారు. ఒక అమ్మాయి ఎంబీబీఎస్ చేయాలి, ఇంకో కుర్రాన్ని చూశారు, వాడు రాడ్ బెండింగ్. అంటే వాడి జీవితం నాశనం అయిపోవాలన్నా? ఏం ఒక ఇంజనీర్ కాలేడా? ఒక చిన్న మంచి ఉద్యోగం సంపాదించలేడా? లేకపోతే ఒక స్టార్టప్ కంపెనీ పెట్టుకోలేడా? మీరు నేనే తెలివైన వాళ్ళమా? కాదు. మనకు అవకాశం వచ్చింది, అందిపుచ్చుకున్నాం. వాళ్ళకు అవకాశం రాలేదు, చిన్నప్పుడే వాళ్ళ ఆశలు చంపేసే పరిస్థితికి వస్తున్నాం. అందుకే ఆలోచిస్తున్నా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తీసుకొచ్చి, ముగ్గురిని పీపుల్ పార్ట్నర్షిప్ తీసుకొచ్చి ఒక చరిత్ర రాయడానికి శ్రీకారం చుట్టాలని ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలికాను. రెండో ఎగ్జాంపుల్ మీరు ఒక్కసారి అబ్దుల్ కలాం, మాజీ రాష్ట్రపతి, missile missile man of India Abdul Kalam first time దేశానికి మిసైల్ నిర్మాణం చేసిన వ్యక్తి, ఒక విశిష్టమైన వ్యక్తి, క్యారెక్టర్ ఉండే వ్యక్తి. ఆయన ప్రెసిడెంట్గా చేస్తే దేశం అంతా గర్వించింది. అలాంటి వ్యక్తి చరిత్ర చూస్తే చిన్నప్పుడు రామేశ్వరంలో ఉండేవాడు, శివ సుబ్రహ్మణ్యం అయ్యర్ ఉండేవాడు. ఆ రోజుట్లో కొన్ని మూఢ నమ్మకాలు, ముస్లింలు బ్రాహ్మిన్స్ కలిసి భోంచేయకూడదు, కలిసి కూర్చోకూడదని. అలాంటి సమయంలో శివ సుబ్రహ్మణ్యం అయ్యర్ అబ్దుల్ కలాంని దగ్గర చేర్చి గణిత శాస్త్రం అధ్యాపకులుగా అదే మాదిరిగా ఆయనలో ఉండి స్కిల్స్ అన్ని చూసిన తర్వాత అబ్దుల్ కలాంని ఎక్కడికక్కడ మెంటర్ చేశాడు, సూచనలు ఇచ్చాడు, గైడెన్స్ ఇచ్చాడు, ఒక శిష్యుడిగా ఆదరించాడు. దానితో ఎక్కడా లేని ధైర్యం వచ్చింది. ఆయన విజ్ఞాన శాస్త్రాలకు ప్రాముఖ్యత ఇచ్చాడు. దాంతో మీరు చూస్తే ప్రెసిడెంట్ అయినప్పుడు నాకు కూడా ఒక రోల్ ఉంది. అప్పుడు అలెగ్జాండర్ని పెడితే ప్రధానమంత్రి గారిని నేను అడిగితే మళ్ళీ మార్చి అబ్దుల్ కలాం అని ప్రధాన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేశారు. నేను కూడా గర్వపడుతున్నా, అలాంటి వ్యక్తి మహానుభావుణ్ణి ఈ దేశం అధ్యక్షుడిగా చేసుకోగలిగామంటే ఆ రోజు శివ శివ సుబ్రహ్మణ్యం అయ్యర్ యొక్క రోల్ ఉంది.